Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు మటన్ బోన్ సూప్ చెప్పేస్తానండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మటన్ బోన్ సూప్ ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలంటే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను, మీరు చూసి చేసేయండి. మరి దీనికోసం నేను ఒక ఒక దంచుకున్న దాంట్లోని ఒక చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లి, అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని వేసి కచ్చాపచ్చగా బాగా దంచుకొని పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ బోన్స్ని తీసుకున్నాను, విత్ స్కిన్ తీసుకున్నాను, if without skin అయినా నో ప్రాబ్లం. ఆ తర్వాత నేను ఈ మొత్తం అంతా ఒక కుక్కర్లో ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని అందులోనే నేను ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకున్నా. అందులో ఒక టేబుల్ స్పూను ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని నేను సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నా. ఫస్ట్ విజిల్స్ వచ్చే ముందే మనం ఇది కొంచెం ఉడికిస్తే ఈ పైన వైట్ లేయర్గా ఫామ్ అవుతుంది. అది మొత్తం అంతా తీసేసి మొత్తం వాటర్ని క్లియర్ చేసేస్తాం. క్లియర్ చేసిన తర్వాత ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ ధనియా, అలాగే ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి, ఒక చిన్న ఇంచు సినిమాన్ స్టిక్ని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు ఇలేచీలను దంచి వేసుకుంటాం. అలాగే ఒక మూడు లవంగాలను కూడా ఇందులో యాడ్ చేసుకుంటాం. ఆ తర్వాత ఇందులోనే ఒక చిన్న కొత్తిమీర కట్ట, అలాగే మనం దంచుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కూడా దంచి వేస్తాం. తర్వాత six to seven whistles medium ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఇది మనం పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇందులో బాగా సిక్స్ టు సెవెన్ కుక్ అయిపోయిన తర్వాత తీసేసి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఒక థర్టీ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇది బాగా బాయిల్ అవుతున్నప్పుడు నా దగ్గర ఒక క్లిప్ మిస్ అయిందండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, కొంచెం పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ జొన్నపిండి వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని ఏదైతే మనం కుక్కర్లో పెట్టుకున్నామో ఇది మొత్తం అంతా ఫిల్టర్లో చేసుకుందాం. ఫిల్టర్ అయిపోయిన తర్వాత వాటర్ అంతా కొంచెం థిక్గా తయారవుతుంది. ఆ తర్వాత మనం అందులో బోన్స్ని కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.